అక్కడికి వెళ్ళి మౌనిక దగ్గరికి వెళ్ళి ఆ పర్స్ అయితే ఇవ్వడానికి వెళ్తాడు. అయితే అక్కడ తన భర్త తన అన్నతో కలిసి చూస్తే, తన అన్నతో మాట్లాడింది చూస్తే చాలా అపార్థం చేసుకుంటాడని, ఇక ఆ తర్వాత చాలా గొడవలు అవుతాయని చెప్పేసి మౌనిక అయితే తన భర్త అబ్జర్వ్ చేస్తున్నాడని తెలిసి బాలునైతే దూరం పెడుతుంది. ఇక ఏంటమ్మా నాతో మాట్లాడకుండా అలా దూరం దూరం వెళ్తున్నావేంటి, అసలు ఏమైందమ్మా అంటూ బాలు అయితే అడుగుతూ ఉంటాడు. ఇక అంతలోనే సెక్యూరిటీ గార్డ్ వచ్చి ఏంటి మేడం ఎవరితను, ఎందుకు ఎవరు నువ్వు, ఎందుకు ఇలా మేడంని వెంట పడుతున్నావు అంటూ అనగానే, తను నా సిస్టర్ అండి, నేను నా సిస్టర్తో మాట్లాడుతున్నాను అని చెప్తూ ఉండగానే, మేడం నిజంగానే ఇతను మీ బ్రదరా అనగానే, లేదు ఇతను ఎవరో నాకు తెలియదు, ఇతనికి నాకు ఏ సంబంధం లేదు అనగానే ఇక బాలుని మెడబట్టుకుని గెంటేస్తాడు ఆ సెక్యూరిటీ గార్డ్. అసలు నా చెల్లెలు ఎందుకు ఇలా చేస్తుంది, నా చెల్లెలు ఎందుకో భయపడుతుంది, డౌట్ లేదు ఆ సంజుగాడే మౌనికని ఏదో బెదిరిస్తున్నాడు, నాతో మాట్లాడకూడదని మాట తీసుకున్నట్టున్నాడు, అందుకనే మౌనిక తన మనసుని చంపుకొని నాతో సంబంధం లేదు అన్నట్టుగా మాట్లాడుతుంది. అసలు ఏం జరిగింది, మీనా చెప్పింది అబద్ధమా, బాలు అసలు మౌనిక సంతోషంగా లేదా, వెంటనే మీనాని ఈ విషయం గురించి అడిగేయాలి అని చెప్పి అనుకుంటూ ఉంటాడు బాలు. ఇక తర్వాత దాని గురించి ఆలోచిస్తూ డ్రైవింగ్ చేస్తూ ఉంటాడు. అంతలోనే బాలు ఫ్రెండ్ వస్తాడు. ఏంట్రా ఏంటి అలా ఎందుకలా అంత పరధ్యానంగా ఉన్నావు, ఏం జరిగింది అనగానే, ఏం లేదురా నేను మౌనికని కలిశాను, మౌనిక ఎందుకో ఈరోజు చాలా విచిత్రంగా ప్రవర్తించింది, ఎప్పుడు కనిపించినా అన్నయ్య అంటూ ప్రేమగా ఆప్యాయంగా పలకరించేది, కానీ ఈరోజు నేనెవరో తెలియనట్టు, నాతో తనకి ఏ సంబంధం లేనట్టు నన్ను ఒక పరాయి వాళ్ళగా చూసి ఒక సెక్యూరిటీ గార్డ్ నన్ను అవమానించినా కూడా తను మౌనంగా ఉంది తప్ప తను నాతో మాట్లాడలేదు, ప్రేమగా అన్నయ్య అని అపురూపంగా పలకరించలేదు. నాకెందుకో మౌనిక అక్కడ సంతోషంగా లేదని అనిపిస్తుంది, మీనా నా దగ్గర ఏదో నిజం దాస్తుందేమో అని అనిపిస్తుంది అనగానే, ఇందులో నిజం దాచడానికి ఏముంటుందిరా, అసలు ఆ సంజుకి నువ్వంటే ఇష్టం లేదు కాబట్టి సంజుకి ఎక్కడ కోపం వస్తుందా అని నిన్ను అలా దూరం పెట్టుంటుంది, మీ చెల్లెలి మనసుని నువ్వు కూడా అర్థం చేసుకోకపోతే ఎలా అని చెప్పేసి తన ఫ్రెండ్ అయితే చెప్తాడు. నిజంగా అంతే అంటావా, మౌనికని వాడు సంతోషంగానే చూసుకుంటున్నాడంటావా, మౌనిక అక్కడ సంతోషంగానే ఉందంటావా, నాకెందుకో మౌనిక గురించి దిగులుగా ఉందిరా అంటూ భయపడుతూ ఉంటాడు. ఇంత భయం ఎందుకు, వెళ్ళి ఒకసారి మీనాని కలిసి పలకరించి మీనాని కలిసి అడిగితే అయిపోతుంది కదా, మీనాతో మనసు విప్పి మాట్లాడి తన గురించి అన్నీ క్లియర్గా కనుక్కుంటే అయిపోతుంది కదా అని చెప్పేసి అనగానే, అలాగే కనుక్కుంటాను, ఈరోజు మీనాని ఖచ్చితంగా అడిగి తీరుతాను అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు బాలు. ఇక తర్వాత బాలు అలా ఇంటికి వెళ్తూ ఉంటాడు. అయితే మీనా అయితే పూలు అమ్మడానికి అలా బైక్ మీద వెళ్తూ ఉంటుంది. అక్కడ ప్రభావతి ఇంకా మీన్ కామాక్షి ఇద్దరు కూడా హాస్పిటల్కి అది తను మాట్లాడుకుంటూ వాళ్ళిద్దరూ సరదాగా అలా మాట్లాడుకుంటూ బయటికి వెళ్తూ ఉంటారు. ప్రభావతి అయితే చాలా సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య మా ఇద్దరి మధ్య గొడవలు అయితే అన్నీ తగ్గిపోయాయి. ఇప్పుడు మా ఆయన నాతో ప్రేమగా మాట్లాడుతున్నాడు కామాక్షి, నిజంగా నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఆయన ఇంత తొందరగా మాట్లాడతాడని నేను అస్సలు అనుకోలేదు అనగానే, నువ్వు ఏమైనా మీ అత్తగారికి బాగా రుణపడి ఉండాలి వదిన. మీ అత్తగారే చొరవ తీసుకోకుండా పోతే అసలు ఈ రోజు నీ కాపురం ఇలా ఉండేదే కాదు. అయినా మీ అత్తగారి మీద ఎప్పుడు నువ్వు ఆడిపోసుకుంటావు, తనకి తిండి పెట్టాలన్నా కూడా ఆలోచిస్తావు. కానీ నిజంగా మీ అత్తగారు మాత్రం నా కొడుకు కోడలు సంతోషంగా ఉండాలని ఆలోచిస్తుంది. అందుకోసం నువ్వు ఎన్ని తప్పులు చేసినా నీ వైపు తప్పున్నా కూడా నిన్ను అన్నయ్యని విడదీయకుండా మీ ఇద్దరిని కలిపి ఒక తాటి మీద నిల్చునేలా చేసింది. అయినా ఇప్పటికైనా మీ అత్తయ్యని అర్థం చేసుకోవదినా అనగానే, ఆవిడ గురించి అర్థం చేసుకోవడానికి ఏముందిలే, ఆవిడ ఎప్పుడు చూసినా నన్ను ఏదో ఒకటి అంటూ ఉంటారు, మీనాకి సపోర్ట్ చేస్తూ ఉంటారు. బాలు మీనా అంటే ఆవిడకి చాలా ఇష్టం, నెత్తిన పెట్టుకొని చూసుకుంటారు. నాకు అదే నచ్చదు. అయినా తన ఆస్తి అంతా కూడా ఇప్పుడు బాలు మీనాలకు పుట్టబోయే పిల్లలకే ఇస్తుంది. మనోజ్కి ఇంకా రవికి పుట్టబోయే పిల్లలకి ఇస్తుంది అనుకుంటున్నావా ఏంటి అనగానే, నీకు ఇంకా మార్పు రాలేదు వదినా, నీలో కనీసం కొంచెమైనా మార్పు వస్తుంది అనుకున్నాను, కానీ మార్పు అస్సలే రాలేదు అని అంటూ ఉండగానే వీళ్ళిద్దరూ మాటల్లో లీనమై నడుస్తూ ఉంటారు అలా రోడ్డు మీద. అయితే ఒక కార్ బ్రేకులు ఫెయిల్ అయ్యి అది అసలు ఎంత హారన్ కూడా కొడుతున్నా కూడా వీళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ అసలు పట్టించుకోకుండా అలా వస్తూ ఉంటారు. అయితే ఎదురుగా వస్తున్న మీనా అదంతా అబ్జర్వ్ చేస్తుంది. ఇక తర్వాత మీనా అబ్జర్వ్ చేస్తూ అక్కడ కారు ప్రభావతి వైపు దూసుకురావడం అబ్జర్వ్ చేసిన మీనా వెంటనే బండిని పక్కన ఆపేసి మీనా తన అత్తని కాపాడాలని తన ప్రాణాల మీదకి తెచ్చుకుంటుంది. వెంటనే అక్కడికి వెళ్ళేసి తన అత్తని పక్కకు లాగేసి తను ఆ కారు బ్రేకుల దగ్గర బ్రేకులు పడక తను ఆ కారుకి యాక్సిడెంట్ అయిపోతుంది. ఇక తర్వాత తనని హాస్పిటల్కి తీసుకెళ్ళి అడ్మిట్ చేస్తారు. హాస్పిటల్లో కామాక్షి ఇద్దరిని తీసుకెళ్ళి హాస్పిటల్లో అడ్మిట్ చేసిన తర్వాత తనకి ప్రభావతికి లైట్గా దెబ్బలు తగులుతాయి. పైగా పెద్ద ప్రమాదం ఏమీ లేదు. కానీ తన అత్తని కాపాడబోయి అత్తని కాపాడి కోడలు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉంటుంది. చూసావా వదిన, నువ్వు ఎప్పుడు మీనా గురించి ఆడిపోసుకుంటావు, మీనా అది ఇది అంటూ అంటూ ఉంటావు. కానీ మీనా తన ప్రాణాలకి తెగించి మరీ నిన్ను కాపాడింది. ఇప్పుడు చూడు చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతుంది. నాకెందుకో భయంగా ఉంది, మీనాకి ఏమీ కాకూడదు దేవుడా అంటూ దేవుణ్ణి వేడుకుంటుంది కామాక్షి. ఇక తర్వాత నిజంగా ఇది నన్ను కాపాడడానికే చేసిందా లేక ఇంకేమైనా చేసిందా అంటూ అప్పుడు కూడా అనుమానంగానే చూస్తుంది ప్రభావతి. ఆ తర్వాత మీనాని చావు బతుకుల మధ్య చూసిన ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఇదేంటి ఈ అమ్మాయి ఇక్కడ ఉంది అని అనుకొని డాక్టర్తో మాట్లాడతాడు. ఈ అమ్మాయి ఏంటి ఇక్కడ ఉంది అని అడగగానే తను యాక్సిడెంట్ కేసు సార్, తను చాలా ప్రమాదంలో ఉంది, తనకు సిచ్యువేషన్ చాలా సీరియస్గా ఉంది అనగానే తను ఎంత ఖర్చైనా పర్వాలేదు, తను ప్రాణాలతో బ్రతకాలి. తను నాకు ప్రాణభిక్ష పెట్టిన దేవత. తనని మాత్రం మీరు కంపల్సరిగా కాపాడాలి. ఎంత ఖర్చైనా పర్వాలేదు, అవసరమైతే డాక్టర్లని ఫారెన్ నుంచైనా పిలిపించండి అని చెప్పేసి అతనైతే చెప్పేస్తాడు. ఇతనేంటి మీనా గురించి ఇంతలా కేర్ తీసుకుంటున్నాడు, అసలు ఎవరితను అని అనుకుంటూ ప్రభావతి ఆలోచిస్తూ ఉంటుంది. మీరు మీనా వాళ్ళ అత్తగారా అనగానే అవును అనగానే నన్ను క్షమించండి, మీనా ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నందుకు నాకు చాలా బాధగా ఉంది. కానీ మీరేం కంగారు పడకండి, మీనాకి ఏమీ కాదు. కావాలంటే ఫారెన్ నుంచి డాక్టర్లను పిలిపించైనా మీనాని కాపాడుకుందాం అనగానే, ఇంతకీ మీరెవరు అని అనగానే, మీనా గురించి మీకు తెలియదు అనుకుంటా, మీనా నాకు ప్రాణభిక్ష పెట్టిన ప్రాణ దేవత అంటూ మీనా గురించి పొగడ్డం స్టార్ట్ చేస్తూ ఉంటాడు. చూసావా వదిన, నీకు తప్ప మీనా అందరికీ దేవతలాగానే కనిపిస్తుంది అని చెప్పేసి కామాక్షి అంటూ ఉంటుంది. ఇక తర్వాత కామాక్షి చెప్పిన దాని ప్రకారం ఏంటి మీరు మీనా గురించి నాకెలా తెలుసు అని అనుకుంటున్నారా? మీనా గురించి మీకు తెలియని విషయాలు చాలానే ఉన్నాయి. మీనా నాకు ఒకప్పుడు ప్రాణభిక్ష పెట్టింది. నేను ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు ప్రాణాలతో ఉన్నాను అంటే దానికి కారణం మీనానే. ఆ అమ్మాయి గురించి నేను చాలా ఎంక్వైరీ చేశాను, కానీ మీనా గురించి నాకు అసలు ఏ వివరాలు తెలియలేదు. కానీ ఇప్పుడు అర్థమైంది మీనా మీ ఇంటి కోడలైందని, దేవుడు మా ఇద్దరిని మళ్ళీ ఇలా కలిసేలా చేశాడని అర్థమైంది. నాకు ఎవరు లేరమ్మా, నిజం చెప్పాలంటే అందరూ నా ఆస్తి కోసం, నా ప్రాణం ఎప్పుడెప్పుడు పోతుందా అని డబ్బు కోసం ఆశపడి బంధాలని కలుపుకున్న వాళ్ళే ఉన్నారే కానీ ఏ బంధం ఏ బంధుత్వం లేకుండా నా ప్రాణాల్ని కాపాడి ఏమీ ఆశించకుండా నా నుంచి దూరంగా వెళ్ళిపోయింది ఆ అమ్మాయి. అటువంటి అమ్మాయికి నేను ఏమిచ్చినా తక్కువే అవుతుంది. అలాంటి అమ్మాయి మీ ఇంటి కోడలైనందుకు మీరు చాలా సంతోషించాలి అని చెప్పేసి అతనైతే అంటాడు. ఇక తర్వాత మీనా గురించి తెలిసి చాలా షాక్ అయిపోతుంది. ఆ తర్వాత మీనా గురించి మీ ఒక షాకింగ్ నిజమైతే చెప్తాడు. ఇన్ని రోజులు నా ఆస్తికి తగ్గ వారసురాలు ఎవరవుతారు అని అనుకున్నాను, కానీ ఇప్పుడు నాకు మీనా దొరికింది కాబట్టి నా ఆస్తికి తనే వారసురాలు అవుతుంది. కోట్ల ఆస్తికి తననే వారసత్వంగా నేను ప్రకటించబోతున్నాను. అది మీకు ఒప్పందం అయితే నాకు ఈ క్షణమే మీనాని నా కూతురుగా నేను దత్తత తీసుకుంటాను అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి కోట్ల ఆస్తికి తను వారసురాలా, ఏం మాట్లాడుతున్నారు మీరు అనగానే, ఆస్తి గురించి డబ్బు విలువ ప్రాణం విలువ తెలిసిన వాళ్ళకి మాత్రమే ఈ ఆస్తి దక్కాలని నేను కోరుకున్నాను. నా ఆస్తి గురించి ఆశపడే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు, కానీ వాళ్ళకి నా ఆస్తిని అప్పగించడం నాకు ఇష్టం లేదు. నా ఆస్తికి అంతటికి వారసురాలిగా మీనానే ఉండాలి అని చెప్పేసి అనగానే ఇంట్లో వాళ్ళంతా కూడా మీనా గురించి తెలిసి పరుగు పరుగున హుటాహుటిన వచ్చేస్తారు. మీనాని అలాంటి పరిస్థితిలో చూసి అందరూ చాలా బాధపడతారు. ఇక తర్వాత మీనా ఈ విషయంలో మీనా గురించి ఎంత పాజిటివ్గా ఉంటూ తనని కోట్ల ఆస్తికి వారసురాలిని చేసిన అతన్ని చాలా సంతోషిస్తూ thanks చెప్తారు. ఇక చూడాలి మరి తర్వాత ఎపిసోడ్లో ఏం జరగనుందో. మరి మీనా ప్రాణాలతో బయటపడిన తర్వాత మీనా అతను తెచ్చిన ప్రపోజల్కి ఒప్పుకుంటుందా లేదా అనేది తెలియాలంటే తర్వాత ఎపిసోడ్ వరకు వేచి చూడాల్సిందే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మా ఛానల్లోని మరెన్నో లేటెస్ట్ అప్డేట్స్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ పైన క్లిక్ చేయండి. అప్పుడే నేను పోస్ట్ చేసే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ మీరు మిస్ కాకుండా నోటిఫికేషన్ ద్వారా చూడగలరు. Thanks for watching my video.